ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఏ ఏ రాశి వారు తమ ప్రేమను ఎలా వ్యక్తం చేస్తారు అంటే రాశి చక్రాన్ని బట్టి వాళ్ళు ప్రేమను ఎలా వ్యక్తం చేస్తారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం మీ రాశి చక్రాలను బట్టి, నక్షత్రాల ప్రభావాన్ని బట్టి మీ ప్రేమలో ఎలాంటి మలుపులు ఉంటాయి, అలాగే 12 రాశుల వారి ప్రేమ విషయంలో ఏ విధంగా ఆలోచిస్తూ ఉంటారు, తమ ప్రేమను విజయవంతం చేసుకునేందుకు ఎలాంటి కష్టాలు పడుతూ ఉంటారు, తమ బ్రేకప్ అవ్వకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఏ రాశి వారు ఎలాంటి వారిపై ప్రేమ మరియు ఆప్యాయత చూపుతారనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి అమ్మాయిలు ప్రేమలో ఉన్నప్పుడు తమ భాగస్వామిని రొమాంటిక్ గా వాళ్ళ భావాల ద్వారా ఆకట్టుకోవాలని చూస్తారు. అప్పుడు వారి భావాలన్నీ స్పష్టంగా బయటపడతాయి. అయితే వీరికి ఓపిక అనేది తక్కువగా ఉంటుంది. అదే అబ్బాయిలు అయితే ప్రేమలో పడిన వెంటనే తను ఎవరితోనైతే ఇష్టపడ్డాడో వారికి వెంటనే తమ ప్రేమ గురించి తెలియజేస్తారు. ఇలాంటి వారిని ప్రేమను నమ్మవచ్చు. అయితే వీరు విహారయాత్రల వంటి వాటిని అస్సలు ఇష్టపడరు. వీరితో ప్రేమలో ఉంటే మిమ్మల్ని ఎప్పుడు బాగా చూసుకుంటూ ఉంటారు. ఇక వృషభ రాశి. ఈ రాశి అమ్మాయిలు తమకు వీలైనప్పుడల్లా తమ ప్రియుడిని ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. తమ భాగస్వామిపై అతిగా ప్రేమను చూపుతారు. వీరు కౌగిలించుకోవడం వంటి వాటిని వీరు బాగా ఇష్టపడతారు. అబ్బాయిల విషయానికి వస్తే వీరు తమ ప్రేమలో విజయం కోసం ఎంతటి కష్టమైన చేయడానికి సిద్ధంగా ఉంటారు. అయితే వీరు తమ ప్రియురాలు వేరే వ్యక్తితో మాట్లాడితే అసహించుకుంటూ ఉంటారు. ఇక మిథున రాశి. ఈ రాశి అమ్మాయిలు అత్యుత్తమ భాగస్వాములు అని చెప్పొచ్చు. ఎందుకంటే వీరు పరిస్థితులకు తగ్గట్టు నడుచుకుంటారు. అబ్బాయిలు అయితే తమ ప్రేమ అనుభూతి గురించి తెలిపేందుకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. తాము తమ భాగస్వామిని ఎంతగా ప్రేమిస్తున్నారో నిరూపించుకుందుకు ఎల్లప్పుడూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక కర్కాటక రాశి. ఈ రాశి మహిళలు ప్రేమ విషయంలో తల్లి స్వభావం కలిగి ఉంటారు. వీరు చాలా సున్నితంగా ఉంటారు. ప్రతి విషయాన్ని ప్రేమ పూర్వకంగా వ్యక్తం చేస్తారు. ఈ రాశి పురుషులు తమ కళ్ళతోనే ప్రేమను వ్యక్తం చేస్తారు. అలాగే పార్కులకు తీసుకెళ్లడం, బీచ్కి వెళ్ళడం వంటివి చేస్తారు. వీరు తమ భాగస్వామి పుట్టినరోజు లేదా వార్షికోత్సవం వంటి విషయాలను ఎప్పటికీ మర్చిపోలేరు. ఇక సింహరాశి. ఈ రాశి అమ్మాయిలు ప్రేమ విషయంలో స్వేచ్ఛగా ఉంటారు. వీరు అందంగా ఉండేవారిని ఇష్టపడతారు. వీరు తమ బాయ్ ఫ్రెండ్తో కలిసి సినిమాలకు వెళ్ళటం, లాంగ్ డ్రైవ్ వంటి వాటిని ఇష్టపడతారు. అదే అబ్బాయిల విషయానికి వస్తే వీరు ఎవరికైనా సహాయం చేయడానికి ముందు ఉంటారు. వీరు ప్రేమతో పాటు ప్రతి విషయంలో టాప్లో ఉండాలని కోరుకుంటారు. ఇక కన్యరాశి. ఈ రాశి అమ్మాయిలు తమ భాగస్వామిని సంతోషపెట్టేందుకు ఎక్కువ ఆసక్తి చూపుతారు. వీరు తమ భాగస్వామిని ఎప్పుడు తమ అదుపులో ఉంచుకునేందుకు ప్రయత్నిస్తారు. అలాంటివి ఎక్కువ ఇష్టపడతారు. అయితే వీరు ప్రేమలో ఉంటే వీరు అత్యంత నమ్మకదారులుగా ఉంటారు. ఈ రాశి అబ్బాయిలు కూడా ప్రేమ విషయంలో చాలా నిజాయితీగా ఉంటారు. తమ భాగస్వామిపై నిజంగానే శ్రద్ధ చూపుతారు. ఇక తులారాశి. ఈ రాశి అమ్మాయిలు చాలా సహజంగా ఆలోచనాత్మకంగా ఉంటారు. వీరు తమ జీవితంలో ఉన్న వ్యక్తులను ఆకట్టుకోవడానికి తమ శాయశక్తులా ప్రయత్నిస్తారు. ఈ రాశి అబ్బాయిలు కూడా ప్రేమకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. వీరు కౌగిలింతలను బాగా ఇష్టపడతారు. వీరు చాక్లెట్లు, పూలు, ప్రేమ కవితలు, గిఫ్టులను స్వీకరించడాన్ని బాగా ఇష్టపడతారు. ఇలాంటి వాటితో బాగా ఆనందిస్తారు. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి అమ్మాయిలు తమ ప్రేమను తెలియజేయడానికి అద్దాలు, గాజు తలుపులు మరియు కిటికీల వంటి వాటిని వాడుతూ ఉంటారు. వీరు తమ భాగస్వామి అంతిమ రక్షకుడిగా ఉండాలని కోరుకుంటారు.
ఆమె కూడా తను ప్రేమిస్తున్న వ్యక్తులకు రక్షణగా ఉంటుంది. ఈ రాశి పురుషులు చాలా ఉద్వేగభరితంగా ఉంటారు. కేవలం తమ భాగస్వామితో మాత్రమే రహస్యాలను పంచుకుంటారు. అలా తాను ఆమెకు ఎంత ముఖ్యమో నిరూపించుకునే ప్రయత్నాన్ని చేస్తారు. ఇక ధనుసు రాశి. ఈ రాశి అమ్మాయిలు ఎప్పుడూ ఆశావాదిగా ఉంటారు. వీరు ఎవరినైనా నమ్మితే వారి కోసం ఏదైనా చేసేందుకు సిద్ధంగా ఉంటారు. వీరు రిలేషన్షిప్ లో బంధాన్ని పెంచుకునేందుకు తమ శక్తి సామర్థ్యాలను ఉపయోగిస్తారు. ఈ రాశి అబ్బాయిలు తమ ప్రేమను వ్యక్తం చేసేందుకు ఎన్ని మార్గాలుంటే అన్నిటినీ అన్వేషిస్తాడు, అనుసరిస్తాడు. ఇక మకర రాశి. ఈ రాశి స్త్రీలు సుదీర్ఘకాల సంబంధాన్ని కోరుకుంటారు. అయితే వారి వల్ల ఏదైనా తప్పు జరిగితే క్షమాపణ మాత్రం చెప్పరు. అయితే బయటకు వెళ్ళిపోతారు. అయితే వీరు పరధ్యానాలు వంటి వాటికి వెళ్ళరు. ఈ రాశి అబ్బాయిలు 100% నమ్మకంగా ఉంటారు. వీరు తమ ప్రేమను వ్యక్తం చేయడానికి ప్రేమ లేఖలు రాయడం, పూలు బహుమతులు ఇవ్వడం వంటివి చేస్తూ ఉంటారు. ఇక కుంభరాశి. ఈ రాశి అమ్మాయిలు ఎవరినైనా ప్రేమిస్తున్నప్పుడు వారికి సంబంధించిన అన్ని అంశాల గురించి తెలుసుకునేందుకు ఎక్కువగా ఆసక్తి చూపుతారు. ఈ రాశి అబ్బాయిలు అయితే తమ మాటలతో తమ భాగస్వామిని ఉత్తేజపరిచేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. లోతైన సంబంధాలను ఏర్పరచుకునేందుకు ప్రయత్నిస్తారు. ఇక మీనరాశి. ఈ రాశి అమ్మాయిలు ప్రతి విషయంలోనూ ఉత్సాహంగా ఉండేందుకు ప్రయత్నిస్తారు. వీరు తను ప్రేమించే వారితో చాలా స్నేహపూర్వకంగా ఉంటారు. ప్రేమలో ఉన్నప్పుడు ఎప్పుడు నవ్వుతూనే ఉండేందుకు ప్రయత్నిస్తారు. ఈ రాశి అబ్బాయిలు ఏవేవో వాగ్దానాలు ఇస్తారు. సాధారణంగా తన భాగస్వామిని ఊపిరి పీల్చుకునే అవకాశం కూడా ఇవ్వరు. వీరు తమ ప్రేమను మిఠాయి లేదా పూలు వంటి బహుమతులతో వ్యక్తం చేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి ఇందులో మీ రాశి ఏదైతే ఉందో మీరు ప్రేమను వ్యక్తపరిచేవారు ఎలా ఉంటారని చెప్పడానికి చేసిన ప్రయత్నం. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.